గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వారంలో నిరుద్యోగులతో డిప్యూటీ సీఎం భేటీ కానున్నారు. అయితే ఈ భేటీలో ఏ ఏ నోటిఫికేషన్లు విడుదల చేస్తారు, మరి ఏ ఏ నోటిఫికేషన్ నుంచి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మరి డిసెంబర్లో నోటిఫికేషన్లు మరి వరుస క్రమంలో 1 by 1 వస్తున్నాయా లేదా అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం కనుక్కుందామండి. ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఉద్యోగాల భర్తీకి సిద్ధం, వారంలో నిరుద్యోగులతో భేటీ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఉద్యోగాల భర్తీ విషయంలో ప్రభుత్వము సిద్ధంగా ఉందనేసి, అదేవిధంగా ఏదైతే 40,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వారంలో ప్రధానంగా ఈ భేటీలో ప్రధానంగా ఇక్కడ వచ్చేసి ఏ ఏ నోటిఫికేషన్లు వస్తున్నాయంటే ఇక్కడ చూడొచ్చు సార్, మరి గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సో ఇక్కడ ప్రధానంగా గ్రూప్ 1 నోటిఫికేషన్లో దాదాపుగా 400 నుంచి 450 వరకు పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువ కానున్నది. అదేవిధంగా గ్రూప్ 2లో ఈసారి మాత్రం 1000 నుంచి 2000 మధ్య పోస్టులు అయితే ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఈ రెండును మెర్జ్ చేస్తున్నారండి, ఈ రెండును కలిపేస్తున్నారు. అయితే ఒకవేళ కలిపితే మరి దాదాపుగా 10,000 పైగా నోటిఫికేషన్, 10,000 పైగా ఖాళీలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికైతే రెవెన్యూ శాఖలో, ఈ రెవెన్యూ శాఖలోనే దాదాపుగా 13,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు సార్. ఈ ఒక్క రెవెన్యూ శాఖలోనే 13,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉండబోతుంది. మరి సిలబస్ సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉన్నదో ప్రధానంగా సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు, అటు ఉద్యోగాలకు సంబంధించినటువంటి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు బట్టి కూడా మరి ఈ యొక్క ముందుకు ప్రాసెస్ సాగుతుందన్నమాట. సో విషయానికి వస్తే ఇక్కడ గ్రూప్ 2లో ప్రధానంగా 4 పేపర్స్ ఉన్నాయండి. ఈ 4 పేపర్స్ను తగ్గించి 2 పేపర్స్ తీసుకొచ్చి మరి సిలబస్ను వెయిటేజ్ను తగ్గించాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తుందన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ 2014 నుంచి వచ్చినటువంటి ఏదైతే సిలబస్ ఉన్నదో మళ్ళీ 2025 తర్వాత మారుతుంది సార్. ఈ 9 సంవత్సరాల గ్యాప్లో ప్రధానంగా ఈ 9 సంవత్సరాల్లో మరి పాత సిలబస్ని అనుసరించారు. మరి ఈసారి మాత్రం 2015 తర్వాత 2025 తర్వాత కొత్త సిలబస్ను అనుసరించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇకపోతే మనకు గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4లో సేమ్ ఉండవచ్చు. మరి ఎక్కువగా మనకు మ్యాథ్స్ ఉండాలి కాబట్టి మరి మ్యాథ్స్ పెట్టే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ గ్రూప్ 1 మాత్రం మారదండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపు కూడా ఇప్పుడు ప్రజెంట్గా మొన్న ఆర్థిక శాఖకు పంపించినటువంటి ఖాళీల విషయానికి వస్తే దాదాపు కూడా 16,000 పైగా పంపించారు. సో అయితే విషయానికి వస్తే మళ్ళీ కొన్ని బ్యాక్లాగ్స్ కూడా ఉండటం జరిగింది. కొంతమంది రీసెంట్గా వచ్చినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్లో గ్రూప్స్ సంబంధించినటువంటి దాంట్లో వెళ్ళిపోయారు, మిగతా హాస్టల్ వార్డుని సంబంధించినటువంటి వెళ్ళిపోయారు. కాబట్టి దాదాపు 2000 నుంచి 3000 ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ 16 + 3 కనుక చూసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీగా 20,000 ఉద్యోగాలు ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో దాదాపుగా 1000 పోస్టులు ఎస్ఐ పోస్టులను ఈసారి భర్తీ చేయాలనేసి కూడా ప్రధానంగా నిరుద్యోగుల యొక్క డిమాండ్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మేజర్ ఇంపార్టెంట్ ఇక్కడ డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. సో డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రభుత్వం చెప్తుందంటే మరి 5 నుంచి 6 వేల ఖాళీలు ఉందని చెప్తున్నారు. సో మరి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టి చూస్తే దాదాపుగా 7 నుంచి 8 వేల ఉద్యోగాలు ఉండే అవకాశం కూడా పెరిగే అవకాశం కూడా ఉన్నదన్నమాట. సో ఈ డిఎస్సిలో మాత్రము తొందరగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది, ఎటువంటి చిక్కులు లేవు. గ్రూప్స్ కంటే పాత నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి కొంచెం చిక్కులు ఉన్నాయి కాబట్టి మరి కొంచెం డిలే అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. In case of job calendar విడుదల చేసుకున్నట్లయితే డిసెంబర్లో నోటిఫికేషన్లు అనేది వరుస క్రమంలో వస్తే గ్రూప్ అనే ఫస్ట్ నోటిఫికేషన్ ఉన్నదండి. సో తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి, తర్వాత లైబ్రేరియన్లు ఇలాంటి, నెక్స్ట్ ఏఈ పోస్టులు ఇలాంటివి ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పవర్ సెక్టర్లో చూసుకున్నట్లయితే దాదాపుగా 5 నుంచి 6 వేల దాకా ఉద్యోగాలు, లైబ్రేరియన్ సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1500 పోస్టులు, అదేవిధంగా ఏఈ పోస్టులు అండ్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో దాదాపు కూడా 2 నుంచి 3 వేల పోస్టుల దాకా ఉండేటటువంటి సమాచారం ఉంది. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే అర్ధగణంక శాఖలు ఏదైతే అర్ధగణంక శాఖలు ఉన్నదో సో దాదాపుగా 120 పోస్టుల దాకా ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ సిడిపిఓ ఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా సో ఈసారి భారీగా ఉండే అవకాశం ఉంటుంది. 500 నుంచి 1000 మధ్య కూడా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు సో మేజర్గా ఏదైతే డిఈఓ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో అవి 24 నుంచి 30 వరకు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ జీపీఓ నోటిఫికేషన్. ఇక జీపీఓ నోటిఫికేషన్ కనుక చూడండి సార్, మొత్తానికైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఖాళీలు బట్టి చూసుకున్నట్లయితే 5,950 పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది జీపీఓలో. మరి ఈ యొక్క భర్తీ అనేది మరి దాదాపు కూడా ఇక్కడ ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏలో ఉన్నారో వాళ్ళను రెండు విడతలుగా తీసుకున్నారు. సో వాళ్ళు కూడా మరి 3 నుంచి 5 వరకు పంచాయతీలకు ఒక జీపీఓ ఉండాలి అనుకుంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి 7 నుంచి 10,000 మధ్య 10 పంచాయతీలకు ఒక జీపీఓ ఉండాలనేసి మన రీసెంట్ కూడా పేపర్ చూసినాం. మరి ఇది ప్రభుత్వానికి అవసరం కాబట్టి నోటిఫికేషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు పారామెడికల్ సంబంధించినటువంటి అండ్ నర్సింగ్ సంబంధించినటువంటి ఇక వైద్య ఆరోగ్య రంగాల్లో కనుక చూసుకున్నట్లయితే దాదాపు కూడా ఇక్కడ చూసుకోవచ్చు మరి 2000 నుంచి 5000 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. సో వైద్య రంగంలో 2000 మొన్న రీసెంట్గానే భర్తీ చేశారు. సో మళ్ళీ ఉండే అవకాశం ఎక్కువగా నర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించింది కాబట్టి ఇవి పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగ జాతర అయితే మోగనున్నది. సో ఖచ్చితంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి అయితే భర్తీ ప్రక్రియ అయితే ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. అయితే నెక్స్ట్ ఇంకొక నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఫిజికల్ డైరెక్టర్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, తర్వాత నెక్స్ట్ ఏదైతే మత్స్యరంగంలో తర్వాత సెరికల్చర్ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో అయినా సరే, తర్వాత డైరీ సంబంధించినటువంటి అండ్ పశుసంవర్ధక శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా కలిపి దాదాపుగా మనము 2 నుంచి 3,000 వరకు ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. సో తర్వాత విద్యుత్ శాఖలు, ప్రధానంగా విద్యుత్ శాఖలో వచ్చేసి ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపు కూడా విద్యుత్ శాఖలో జేఎల్ఎం సంబంధించినటువంటి నోటిఫికేషన్ లాంటి, తర్వాత ఎన్పిడిసిఎల్ తర్వాత ఎస్పీడిసిఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపుగా మనకు 2 నుంచి 5,000 మధ్యలో ఉండే ఖాళీల అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. సో జేఎల్ఎం ఒక్కటే దాదాపుగా 1000 2000 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్లో మరి ఏఈ పోస్టులు కానీ, జీపీఓ కానీ, junior personnel officer, accounted officer లాంటి ఉద్యోగాలు కూడా ఉంటాయి కాబట్టి అది భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ దాదాపుగా 17 శాఖల నుంచి వస్తున్నటువంటి నోటిఫికేషన్లు అండి. నిరుద్యోగులు ఎవరు మిస్ కాకూడదు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ల భర్తీ అనేది ప్రక్రియ మొదలవుతుంది. డిసెంబర్ నుంచే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇన్ఫర్మేషన్ బాగుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you and all.